మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసమందు మీ రాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నది? ముఖ్యంగా నవంబర్ మాసము చాలా కీలకమైనటువంటి మాసం. ఈ మాసమందు అనేక గ్రహాల తాలూకు స్థితిగతులు, ఉదాహరణకి అతిచారంలో ఉండేటువంటి గురువు తిరిగి వక్రగతిని ప్రారంభం చేయడం, చాలా కాలంగా వక్రగతిలో ఉన్నటువంటి శనేశ్వరుడు తన యొక్క వక్రగతిని పూర్తి చేసి మరలా రుజుమార్గంలో సంచరించడం, కుజుని యొక్క స్థితిగతులు, రవి యొక్క మార్పు, ఇలా అన్ని గ్రహాలు కూడా తమ యొక్క తమ యొక్క స్థానాలని కొంత ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే పదవ తారీఖు దగ్గర నుండి బుధుని యొక్క వక్రగతి ప్రారంభమవుతుంది. అయితే ఈ మాసంలో బుధుడు వక్రించి ఉన్న రుజుమార్గంలో ఉన్న తులారాశిలోనే బుధుని యొక్క సంచారం ఉన్నది. అలాగే రాహుకేతువులు కుంభ సింహరాశులు ఎందే ఉన్నారు, గురువు కర్కాటక రాశి ఎందే ఉన్నారు, శనేశ్వరుడు మీనరాశి ఎందే ఉన్నారు. కాకపోతే శనేశ్వరుడు ఈ మాసంలో ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు వక్రగతిలో ఉండి మాసం చివరిలో మాత్రం వక్రత్యాగం చేస్తారు, అంటే వక్రగతిని వదిలిపెట్టేస్తారు. ఇవి ఫిక్స్డ్ గా ఉండేటువంటి గ్రహాలు. వీటితో పాటుగా శుక్రకుజులు కూడా వృశ్చిక రాశి ఎందే ఉన్నారు. అంటే మీరు గమనించండి, గురుడు, రాహువు, కేతువు, శనేశ్వరుడు, కుజుడు, బుధుడు, అలాగే ఈ మాసమందు శుక్రుడు కూడా ఆల్మోస్ట్ స్థిరంగానే ఉన్నారు. మిగతా గ్రహాలు అంటే పర్టికులర్ గా రవిగ్రహం యొక్క స్థితిగతులను గనక మనం పరిశీలన చేస్తే పదహారవ తారీఖు వరకు తులారాశి యందు, పదహారవ తారీఖు తర్వాత వృశ్చిక రాశి యందు రవి యొక్క సంచారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ మార్పు ప్రభావితం చెందిస్తూ ఉంటుంది. గురుని యొక్క అతిచారము, శని యొక్క వక్రగతి ముగింపు, ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి ఈ నవంబర్ మాసంలో. కాబట్టి ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి మీ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చాలా క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారికి ఉండేటువంటి గ్రహగతులను కనుక పరిశీలనం చేస్తే ఈ నవంబర్ మాసంలో రాశి వారికి గురుబలం ఉన్నది, బుధ బలం ఉన్నది, శుక్రబలం ఉన్నది, రవి బలం ఉన్నది, కుజ బలం ఉన్నది. అంటే దాదాపుగా ఈ రాశి వాళ్ళకి ఐదు యోగించేటువంటి గ్రహాలు ఉన్నాయి. ఇందులో బుధ శుక్రులు కొంత అటు ఇటుగా కొన్ని కొన్ని రోజులు యోగించి యోగించకుండా ఉండొచ్చు కాక అది వేరే విషయం. పదహారవ తారీఖు వరకు రవి బలం లేకపోయినా పదహారు దాటాక రవి బలం కంప్లీట్ గా వచ్చినటువంటి తరుణంలో మిథున రాశి వారికి ఇది నిజంగా గొప్ప మాసంగా చెప్పవచ్చు. ఎందుకంటే కారణం, గత మాసంలో చూడండి యోగించేటువంటి గ్రహాలు ఏమీ లేవు, ఏమీ లేవు. కేవలం ఏదో ఒక గ్రహం మాత్రమేనో రెండు గ్రహాలు మాత్రమే, అది కూడా చిన్న చిన్నగా యోగిస్తూ ఉన్నటువంటి తరుణం. కానీ ఇప్పుడు అలా కాదు, చాలా డామినేటివ్ ప్లానెట్స్. గురుడు దీర్ఘ సంచార గ్రహం తన యొక్క అతిచార వక్రగతుల వల్ల రెండవ స్థానాన్ని పొంది యోగిస్తూ ఉన్నటువంటి స్థితి. రెండు, కుజుడు చాలా ముఖ్యమైనటువంటి గ్రహం. ఎంతో కాలమైంది ఆయన యోగించి, ఆరు నెలలు దాటిపోతుంది. ఇప్పుడు ఆయన యోగిస్తూ ఉన్నారు. ఆ తర్వాత రవి మూడు నెలల తర్వాత యోగిస్తూ ఉన్నారు. ఆ తర్వాత బుధ శుక్రులు. అంటే గమనించండి, షష్ఠే రవౌ సుసౌఖ్యాదిన్యత్ర కార్య అర్థ సాధనం మనస్సౌఖ్యం సదానందం. అలాగే షష్ఠ స్థానమందు వస్త్రలాభో ధాన్యలాభ ధనలాభ యశస్తథా. ఏది చెప్పినా కూడా లాభము, సౌఖ్యము, మానసిక ప్రశాంతత, ఆర్థికాభివృద్ధి, ఉద్యోగాభివృద్ధి, ఏ ధనాభివృద్ధి, వంశాభివృద్ధి, వీటి గురించే మాట్లాడింది శాస్త్రం. కాబట్టి మిథున రాశి వారికి ఇది చాలా గొప్ప మాసంగా చెప్పుకోవచ్చును. అటు గురువు ఆయన నూతన వాహనాలు, నూతన గృహములు, నూతన ఆభరణములు, వస్తువులు, వస్త్రాలు వీటికి సంబంధించి ఆయన ప్రసాదిస్తారు. రుణబాధలు, రోగబాధలు, శత్రుబాధలు తగ్గడానికి కుజరవులు ఉపయోగిస్తారు. అక్కడ షష్ఠ స్థానమందు సుసౌఖ్యాది, సౌఖ్యవంతమైనటువంటి రోజులు ఉండడానికి మరి అక్కడ రవి ఉపయోగపడుతున్నారు, కుజుడు ఉపయోగపడుతున్నారు, శత్రు నాశనానికి ఉపయోగపడుతున్నారు. బుధ శుక్రులు ఇద్దరు కూడా సపోర్టివ్గా ఉపయోగపడతారు. అంటే ఎవరైనా మనకి వచ్చి సపోర్ట్ చేసేటువంటి పరిస్థితి. గతంలో ప్రతిదీ ఒంటరిగా కష్టపడ్డటువంటి ఈ రాశి వారికి అంత కష్టపడేటువంటి పరిస్థితులు ఉండవు. కాబట్టి ఇక్కడ అనేక రకాలైనటువంటి వాటి నుండి విడుదల, విముక్తి అని చెప్పవచ్చును. అనేక రకాల బాధలు, కష్ట నష్టాల నుండి బయటపడేటువంటి పరిస్థితులకి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. ఇక ఉద్యోగము, వ్యాపారము, వ్యవహారము ఇటువంటి వాటిలో ఉన్నతమైనటువంటి స్థితిని కలిగించడానికి కూడా ఈ గ్రహస్థితి ఉపయోగపడుతుంది. కాబట్టి గత మాసాలతో పోల్చుకుంటే ఖచ్చితంగా మిథున రాశి వారికి ఇది చాలా అద్భుతమైనటువంటి సమయము. వారు మంచి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటారు. అటు ఉద్యోగంగా పరంగా కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, కుటుంబ పరంగా, శుభ కార్యక్రమాలకి సంబంధించి, సంతానోత్పత్తికి సంబంధించినటువంటి విషయాలు, ఇలా అనేక రకాలైనటువంటి అంశాల్లో అభివృద్ధి కనబడుతూ ఉన్నది. చాలా కాలంగా అమ్ముడు అవ్వనటువంటి మీ ప్రాపర్టీస్ అమ్ముడవుతూ ఉండడం, ఏదైనా లిటిగేషన్లో ఉంటే అవన్నీ కూడా బయటపడుతూ ఉండడం, కోర్టు వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తూ ఉండడం, ఇలా అనేక రకాలైనటువంటి అంశాలు ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటాయి. కాబట్టి మిథున రాశి వారి యొక్క గ్రహగతులు బాగున్నాయి. మరిన్ని అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి ప్రతిరోజు కూడా రుద్రకవచాన్ని పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన.
ఈ ఆశ్వీజ కార్తీకాల్లో ముహూర్తాలు ఉంటాయి. ప్రత్యేకించి నవంబర్ నెలలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అంటే నిజంగా కార్తీక మాసంలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అత్యంత బలమైనటువంటి పెళ్లి ముహూర్తాలు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అయితే చాలా మంది నన్ను అంటే ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ విన్నాను, ఎందుకంటే ఇప్పుడు ఈ ఆగస్టు నెలలో పెళ్లి కుదుర్చుకుని అక్టోబర్ నవంబర్లో పెళ్లి చేసుకుందామంటే మా వాళ్ళేమో విదేశాల్లో ఉన్నారు, అక్కడ నుండి టికెట్లు బుక్ చేసుకోవాలి. మాకు ఎవరో చెప్పారండి కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదుట.
కార్తీక మాసంలో పెళ్లి చేస్తే చాలా ఇబ్బందిట. లేదు పెళ్లికేం దోషం లేదన్నారండి, కానీ శుభ కార్యక్రమం ఆ రోజు చేయకూడదు, అంటే గర్భాధానం, ఇంకా చెప్పాలంటే ఫస్ట్ నైట్ లాంటివి చేయకూడదుటండి. అలా చేస్తే చాలా అరిష్టం అంటే. కార్తీక మాసం అంటే శుభ కార్యక్రమాలు అంటే మన పుణ్యమాసం కదా, మనం గుడ్డు తినం, లేకపోతేనేమో నాన్ వెజ్ తినం మానేస్తాం. అలాంటిది మరి ఈ ఫస్ట్ నైట్లు అవన్నీ ఎలా చేస్తారండి? గర్భాధానాదులు ఎలా చేస్తారండి? అందుకనే కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదని చెప్పారండి అన్న మాటలు నాకు ఈ మధ్యకాలంలో చాలా వినపడ్డాయి. విస్మయానికి గురయ్యాను నేను. ఏమిటిది ఇంత వ్యతిరేకమైన ప్రచారం కనబడుతోంది? ఇంకొక ప్రచారం కూడా కనపడింది, అది ఇంకో వీడియో చేద్దాం అనుకున్నాను కానీ దానికి అంత అవసరం లేదు. ఏమంటే పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలి తండ్రి ఇంట్లోనూ. మా ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు పెద్దవాళ్ళు పైనే ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలంటే, అలా లేకపోతే అరిష్టం జరుగుతుందిట అని. ఇదేంటమ్మా ఇలాంటి వింత పోకళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి? మీకు ఒక చిన్న సూక్ష్మం చెప్తాను వినండి. ఇప్పుడు పెద్దవాళ్ళ భుజాల మీదకెక్కి పిల్లలు ఆడుకుంటారు, అవునా కదా అని అడిగాను. అవునండి, పెద్దవాళ్ళ భుజాల మీద ఎక్కి చిన్నపిల్లలు ఆడుకుంటారు. అంటే అప్పుడు పెద్దవాళ్ళు ఎక్కడున్నారు? కింద ఉన్నారు. పిల్లలు ఎక్కడున్నారు? పైన ఉన్నారు. అంటే పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో తండ్రి గారు, పై ఫ్లోర్లో అన్నగారు, పై ఫ్లోర్లో తమ్ముడు, ఆ పై ఫ్లోర్లో అందరికన్నా చిన్న తమ్ముడు, అలా ఉండొచ్చు. ఇంకొక రకంగా అసలు ఈ శాస్త్రం ఎందుకు పెట్టారండి అంటే పెద్దవాళ్ళు వయసులో పెద్దవాళ్ళు కాబట్టి మెట్లెక్కి అన్ని ఫ్లోర్లు పైకి ఎక్కలేరు కాబట్టి వారు కిందే ఉంటారు. వచ్చిన వాళ్ళ గురించి వాళ్ళ గురించి వాళ్ళు ఆరా తీస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు కాబట్టి అన్ని విషయాలు తెలుస్తాయని వాళ్ళని కింద పెట్టారు. చిన్నవాళ్ళు పైకెక్కగలరు, శరీరం సహకరిస్తుంది కాబట్టి పైన ఉండాలి అన్నది కూడా వాస్తులో మర్మం. దీన్ని మార్చేసి పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలని మొదలుపెట్టారు. ఇది నేను ఆశ్చర్యపోయినటువంటి విషయం. ఇంకొకటి, ఈ కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదటండి, పెళ్లి చేసినా కూడా ఈ శుభకార్యం చేయకూడదటండి అని మొదలుపెట్టారు. ఎవడు ప్రచారం చేస్తున్నాడు ఇవన్నీను? తప్పు కదా. ఇప్పుడు ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకోండి. కార్తీక మాసము అన్నది నా కార్తీక సమో మాస, అసలు దాంతో సమానమైనటువంటి మాసం లేదు. దేనికి? దానం చేయడానికి. కన్యాదానంలో ఒక సంకల్పం చెప్తారు, దశా పూర్వేషాం దశా పరేషాం మద్వంశానాం మాతృవంశానాం పితృ నరకాత్ ఉత్తీర్య శాశ్వత స్వర్గలోక ప్రాప్త్యర్థం కన్యాదానమహం కరిష్యే అని చెప్పి ఆ కన్యాదాత సంకల్పం చెప్తాడు. అంటే ఏంటి? ఇటు దశాపూర్వేషాం దశాపరేషాం అంటే పది తరాల ముందు పది తరాల తర్వాత ఉన్నటువంటి వాళ్ళు తరించిపోవడానికి ఈ కన్యాదానం చేస్తున్నాను నేను. సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహంకరిష్యే, అలంకారం చేసి కన కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం అంటే అంత కనకాభరణాలతో కూడా అలంకారం చేసి దానం చేస్తున్నాను అంటే ఎంత తరించిపోతారు. ఒక బంగారం దానం చేయడమే చాలా కష్టం ఈ రోజుల్లో. అలాంటిది అన్ని కాసుల బంగారము అంతకన్నా విలువైనటువంటి అమ్మాయిని దానం చేస్తే కలియుగంలో, అందులోనూ కార్తీక మాసంలో ఈ ఇరవై ఒక్క తరాల వాళ్ళు ఎంత తరించిపోతారు. ఈ విషయాన్ని మానేసి కన్యాదానం చేయకూడదు లేదా పెళ్లి చేయకూడదు అనేటువంటి ధోరణి రావడం అనేటువంటిది చాలా పొరపాటు. కాబట్టి అది తప్పు. పెద్దవాళ్ళు పైనుండాలి అన్నది తప్పు. ఈ రెండిటిని కూడా మార్చుకోండి. పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. కన్యాదానం చేస్తే, కార్తీకంలో చేస్తే ఇరవై ఒక్క తరాల వాళ్ళు తరించిపోతారు. కాబట్టి కార్తీక మాసంలో నిరభ్యంతరంగా వివాహాదులు చేసుకోవచ్చును. దానికి ధర్మపరమైనటువంటి కామానికి ఏ విధమైనటువంటి లోపము లేదు, ఏ విధమైనటువంటి దోషము ఉండదు. ఎందుకంటే సృష్టి కార్యం జరగాలి, అది ధర్మబద్ధంగా జరిగితే అసలు బ్రహ్మగారు ఉన్నదే అందుకు, సృష్టి చేయమనే మానవులను సృష్టించాడు. కాబట్టి చక్కగా వివాహాదులు అవి చేసుకోవచ్చును, ఏ విధమైనటువంటి లోపము లేదు. స్వస్తి.